హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు రాజు. మీరు చూస్తున్నది Dharani Associate of channel. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగింది. దీని యొక్క పూర్తి వివరములు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే యలమంచిలి నుండి ఎస్రాయవరం వెళ్ళే వేలో సర్వసిద్ధి అనే విలేజ్ వద్ద మెయిన్ రోడ్ కానుకొని ఏడు ఎకరాల కొబ్బరి తోట అమ్మకానికి రావడం అయితే జరిగింది. ఈ ల్యాండ్లో కొబ్బరి మొక్కలు వేసి రెండు సంవత్సరాలు అవుతుంది. అంటే మనకి ఇంకా రెండు మూడు సంవత్సరాల్లో ఈ కొబ్బరి తోట నుంచి మంచి ఆదాయం అయితే వస్తుంది. ఈ ల్యాండ్ యలమంచిలికి తొమ్మిది కిలోమీటర్లు గాను, అడ్డు రోడ్డుకి పద్నాలుగు కిలోమీటర్లు గాను, రాంబిల్లి మరియు అచ్యుతాపురానికి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల మధ్యలో వస్తుంది. ఈ ల్యాండ్ రేటు మనం చూసుకున్నట్లయితే ఎకరా డెబ్బై ఐదు లక్షలుగా చెప్తున్నారు. ఈ ల్యాండ్ నచ్చి ఓనర్తో మాట్లాడుకున్నట్లయితే కొంతవరకు తగ్గడానికి అవకాశం ఉంది. ఈ ల్యాండ్ యలమంచిలి నుండి ఎస్రాయవరం వెళ్ళే మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉండడం వల్ల ఫ్యూచర్లో అయితే మంచి రేట్ అయితే వస్తుంది. ఇది ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ, లేదనుకున్నట్లయితే ఏదైనా ఒక పర్పస్ మీద రోడ్డుకు ఆనుకొని ల్యాండ్ కావాలను కావాలనుకున్న వారికి కానీ ఇది ఒక మంచి ఆప్షన్గా చెప్పవచ్చు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. లేకుంటే మీకు నచ్చిన ఏరియాలో మీకు నచ్చిన రేట్లో మీకు నచ్చిన ప్రాపర్టీ కావాలనుకున్నట్లయితే కిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా లేదు కొనాలనుకున్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thanks for watching.